అలా చెప్పుతున్నావేంట్రా? తిక్క నీకు?
అవునరా, నాకు కొంచెం తిక్కుంది, కానీ దానికి లెక్క ఉంది. ఆ తిక్కేంటో చూపిస్తా, అందరి లెక్కలు తేలుస్తా.
చావు అంటే భయపడటానికి అల్లా టప్పాగా గల్లీల్లో తిరిగే గూండా నా కొడుకును అనుకున్నారా? రాథోడ్, విక్రమ్ రాథోడ్.
అనయ్య, ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు. పది మంది ఉన్నారు, అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
దొరన్నని నేను చంపలేదు.
అవునయ్యా, నీ చంపలేదు.
ఒకవేళ దొరన్నని చంపింది నేనే అయితే ఆయన్ని చంపి నాకు మిమ్మల్ని చంపడానికి ఎంతసేపు అన్నా?
వాడిపోతే వీడు, వీడిపోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటూ ఎవడైనా అధికారం కోసం ఎగబడితే అంటూ డైలాగ్ ఈ బామ్మ చెబుతుంటే తెగ ఎంజాయ్ చేస్తాం. ఎందుకంటే ఈ బామ్మకు యాక్షన్ అంటే రీటేకులుండవు. వయసు డెబ్బై రెండేళ్లు, హీరో ఎవరైనా డైలాగ్ ఎంత పెద్దదైనా సరే సింగిల్ టేక్లో ఎరగదీస్తుంది బామ్మ. ఇప్పుడు పాపులర్ యూట్యూబర్ అయిపోయింది. ఈమె పేరు అప్పలమ్మ. ఉండేది శ్రీకాకుళం జిల్లాలోని పెదకరివానిపాలెం. ఇప్పటి వరకు బామ్మల్లో స్టార్ అంటే గంగవ్వే. ఈసారి శ్రీకాకుళం నుంచి మరో స్టార్ బామ్మ పుట్టుకొచ్చారు. ఈ బామ్మకున్న స్పెషల్ ఏంటంటే డైలాగులను రెండు మూడు సార్లు చెబితే చాలు ఆ సీన్ చూసి యాజ్ టీజ్ గా దించేస్తుందంతే. టాలీవుడ్ హీరోల డైలాగులను రీక్రియేట్ చేస్తూ యూట్యూబ్ సెన్సేషన్ అయిపోయింది బామ్మ. మామూలుగా డిగ్రీ చదివిన తన మనవడు సరదాగా బామ్మతో డైలాగులు చెప్పించేవాడు. ఎందుకంటే సినిమాలంటే బామ్మకు చాలా ఇష్టం. ప్రతి సినిమాను టీవీలో చూస్తూనే ఉంటారు ఆమె. పాత సినిమాల నుంచి నేటి కుర్ర హీరోల వరకు అన్నింటినీ చూసి ఎంజాయ్ చేస్తారు. సినిమాలంటే పిచ్చున్న బామ్మతో సినిమా డైలాగులను చెప్పించేవాడు ఆమె మనవడు. ఆమె ఎక్స్ప్రెషన్ డైలాగులు చూసి తెగ సంతోషపడేవాడు. అప్పుడే తన బామ్మతో వీడియోలు చేసి యూట్యూబ్లో పెట్టాలనుకున్నాడు. అలా ముగ్గురు కలిసి ఏర్పాటు చేసిన Appu Balu official YouTube channel ఏకంగా నెలలోనే లక్ష మంది సబ్స్క్రైబర్లను సంపాదించి రికార్డు క్రియేట్ చేసింది. అంతేకాదు, ఆమె ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చాలా పాపులర్. ఇంత బాగా యాక్షన్ ఎలా చేయగలుగుతున్నారంటే, నాకు సినిమాలంటే చాలా ఇష్టం, రోజూ చూస్తుంటాను, సినిమాల మీద అభిమానం కాబట్టి చెప్పేస్తున్నాను, ఓసారి చూశానంటే గుర్తుండిపోతుంది. ఇక యాక్షన్ ఎలా చేయాలి, ఎలా డైలాగ్ చెప్పాలో మా మనవాళ్ళు చెబుతారు, వాళ్ళు చెప్పినట్లుగా ప్రాక్టీస్ చేసి చెప్పేస్తానని చెబుతున్నారు ఈ బామ్మ. అయితే బామ్మలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే యాక్టింగ్. ఎంతో అనుభవం ఉన్న వాళ్ళు కూడా బామ్మతో పోటీ పడలేరు. కెమెరా అంటే బెరికే లేదు, ఎవరు ఏమనుకుంటారా అన్న సిగ్గు అసలే లేదు. ధైర్యంగా కాన్ఫిడెంట్గా డైలాగులు ఇరగదీస్తుంది బామ్మ. ఇదంతా కూడా ఇష్టం వల్లనే వచ్చింది. నాకు ఒకసారి చెబితే చాలు చెప్పేస్తానంటున్నారు ఈ బామ్మ. వీడియోలు చేయాలనుకుంటే ముందే తనకు చెబుతారు, నేను ఎక్కడికైనా వెళతాను, నాకు దూరం వెళ్లాలన్న భయం కూడా లేదు. ఎందుకంటే చాలామంది బాగా చేస్తున్నావమ్మా, నీ యాక్టింగ్ బాగుందంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది, అందుకే ఇంకా బాగా చేయాలనుకుంటున్నానని గొప్పగా చెబుతుంది అప్పలమ్మ.
మరి ఈ వయసులోనే బామ్మ ఎలా ఉన్నారంటే నిజంగా సినిమా ఛాన్స్ వచ్చుంటే యంగేజ్లో ఎరగదీసేవారు అనడంలో సందేహమే లేదు. ఎందుకంటే ఇష్టం ఉండి టాలెంట్ ఉన్నా కూడా పరిస్థితుల కారణంగా ఎంతో మంది అప్పలమ్మ లాంటి వారు కనుమరుగైపోయారు. ఇప్పుడు బామ్మను చూస్తుంటే అదరగొడుతున్నారంతే. లిప్ మూమెంట్తో కూడా ఎలాంటి తేడా లేకుండా డైలాగులను ఎరగదీసేస్తున్నారు. బహుశా యాక్టింగ్ బామ్మ బ్లడ్లోనే ఉందేమో. ఇప్పుడు శ్రీకాకుళం నుంచి హైదరాబాద్ వరకు బామ్మ చాలా ఫేమస్ అయ్యారు. నెలకు కనీసం ముప్పై లక్షల వ్యూస్ వస్తున్నాయంటే బామ్మ ఇచ్చే ఎంటర్టైన్మెంట్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఒక్క రోజులోనే ఈ సక్సెస్ రాలేదు అనేది వాస్తవం. ఎందుకంటే ఎడిటర్గా ఉన్న బాలు మొదట్లో చాలా వీడియోలు చేసినా జనం చూడలేదు. కానీ మేము నిరుత్సాహపడకుండా పెడుతూ వెళుతుంటే చాలా మంది ఆదరించారని బాలు చెబుతున్నాడు. కెమెరామెన్ గా ఉన్న మాధవ్ మాత్రం బామ్మ డైలాగులు బాగా చెబుతున్నారు, అందుకే పాపులర్ డైలాగులు యాక్షన్ సీక్వెన్స్లు బాగా చేయగలరు, అందుకే వాటినే చేస్తున్నామంటున్నాడు. ఉద్దాన ప్రాంతానికి చెందిన ఈ ముగ్గురు కుర్రాళ్లు బామ్మను పాపులర్ చేసి తాము పాపులర్ అయ్యారు. ఇంకా చెప్పాలంటే my village show లాంటి మరికొత్త టాలెంట్ వస్తుందన్నమాట. బామ్మ సముద్ర తీరంలో కత్తి పట్టుకుని ఫైట్ చేయమన్నా చేస్తుంది. ప్రభాస్లా కత్తి తిప్పేయమన్నా, కసిగా డైలాగులు చెప్పమన్నా ఎరగదీస్తుంది. తన్నాలన్నా కూడా కళ్ళలో కోపం చూపించాలన్నా సరే అలవోకగా బోర్న్ యాక్టర్లా ఎరగదీస్తుంది అప్పలమ్మ. మరి గంగవ్వ మాదిరిగా ఈ అప్పలమ్మ కూడా వెండి తెర మీద త్వరలోనే కనిపించనున్నారేమో, అందులో సందేహం లేదు. ఎందుకంటే బామ్మకు బ్లడ్లోనే నటన ఉంది. మరి టాలెంట్ ఎవరి సొత్తు కాదు కదా. మరోవైపు తమకు కెమెరా లేకున్నా కూడా, ఎడిటింగ్ సిస్టమ్ లేకున్నా కూడా మొబైల్తోనే షూట్ చేసి అదే మొబైల్లో ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నారు కుర్రాళ్ళు. త్వరలోనే వీళ్ళు కూడా సక్సెస్ అవుతారు అనడంలో సందేహమే లేదు. అంతకంటే ముందు డెబ్బై రెండేళ్ల బామ్మ మాత్రం అదరహో అనిపించేస్తుంది. మరి బామ్మ ఇలా ఎందుకు చేయాలనిపించిందంటే మాత్రం నా మనవాళ్ళు అడిగారు, వాళ్ళ కోసం చేస్తున్నాను, వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు, నాకు అదే కావాలని మంచి మనసు కూడా చూపించింది అప్పలమ్మ. ఇక గ్రామస్తులు కూడా బాగా చేస్తున్నామని మెచ్చుకుంటున్నారు. మా నాయనమ్మ బాగా చేస్తుందని మనవడు సంతోషపడుతున్నాడు. ఆమె కొడుకు ఇతర పిల్లలకు కూడా మీ ఇష్టమని చెప్పేశారు. మీరు ఏమన్నా కూడా మా మనవాళ్ల కోసం చేస్తానని బరిలోకి దిగేసింది. భయం లేకుండా నిలబడి డైలాగులు చెప్పి ఇప్పుడు వైరల్ బామ్మ అయిపోయింది. That is Appalamma. మరి అప్పలమ్మ బామ్మపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.